Hi friends, welcome back to my YouTube channel nishee vlogs. Today topic భారత ప్రధానమంత్రుల వివరాలు. Jawaharlal Nehru nineteen hundred forty seven to nineteen hundred sixty four భారతదేశ మొదటి ప్రధాని, ఎక్కువ కాలం పనిచేసిన ప్రధాని, పదవిలో మరణించిన తొలి ప్రధాని, భారతరత్న స్వీకరించిన తొలి ప్రధాని. Gulzarilal Nanda twenty seven May nineteen hundred sixty four నుండి nine six nineteen hundred sixty four మొదటిసారి తాత్కాలిక ప్రధానిగా వ్యవహరించిన వ్యక్తి. Lal Bahadur Shastri nineteen hundred sixty four to nineteen hundred sixty six భారతదేశ రెండో ప్రధాని. నైన్టీన్ హండ్రెడ్ సిక్స్టీ సిక్స్లో తాష్కెంట్ నగరంలో భారత్ పాక్ మధ్య జరిగిన తాష్కెంట్ ఒప్పందం తర్వాత మరణించారు. మరణానంతరం భారతరత్న పొందిన తొలి వ్యక్తి గుల్జారీలాల్ నందా. పదకొండు ఒకటి పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి ఇరవై నాలుగు ఒకటి పంతొమ్మిది వందల అరవై ఆరు వరకు రెండవసారి తాత్కాలిక ప్రధానిగా బాధ్యతలు చేపట్టినటువంటి వ్యక్తి. Indira Gandhi nineteen hundred sixty six to seventy seven, nineteen hundred eighty to eighty four భారతదేశ తొలి మహిళా ప్రధాని. రాజ్యసభ సభ్యత్వంతో ప్రధాని అయిన తొలి ప్రధాని. సాధారణ ఎన్నికల్లో ఓడిపోయిన మొదటి ప్రధాని. అరెస్టు అయిన తొలి ప్రధాని. తొలిసారిగా నైన్టీన్ హండ్రెడ్ సెవెంటీ ఫోర్లో అణు పరీక్షలు నిర్వహించారు. భారతరత్న పొందిన తొలి మహిళ. హత్య చేయబడిన మొదటి ప్రధాని. ఆర్థిక మంత్రిగా వ్యవహరించిన తొలి మహిళ. Morarji Desai nineteen hundred seventy seven to seventy nine తొలి కాంగ్రెసేతర ప్రధాని. జనతా పార్టీకి చెందినవారు. రాజీనామా చేసిన తొలి ప్రధాని. అత్యంత పెద్ద వయస్కుడైన ప్రధాని.
Charan Singh nineteen hundred seventy nine to eighty. ఈయన పార్లమెంటుకు ఒక్కసారి కూడా హాజరు కాలేదు. ప్రధానిగా ఐదు నెలలు పదవిలో ఉన్నారు. సంకీర్ణ ప్రభుత్వానికి నాయకుడైన తొలి ప్రధాని. Rajiv Gandhi nineteen hundred eighty four to eighty nine. అతి చిన్న వయసులో అంటే నలభై రెండు సంవత్సరముల టైంలో ప్రధానమంత్రి అయ్యారు. ఓటు హక్కు వయోపరిమితి ఇరవై ఒక్క సంవత్సరముల నుండి పద్దెనిమిది సంవత్సరాలకు తగ్గించారు. V P Singh nineteen hundred eighty nine to ninety. Ayodhya వివాదం నేపథ్యంలో అవిశ్వాస తీర్మానం ద్వారా అధికారాన్ని కోల్పోయిన మొదటి ప్రధానమంత్రి. Chandrasekhar nineteen hundred ninety to ninety one. భారతదేశంలో రాజకీయ పాదయాత్రలను మొదలుపెట్టిన వ్యక్తి. ఎర్రకోట నుండి ప్రసంగించిన ప్రధాని P V Narasimha Rao nineteen hundred ninety one to nineteen hundred ninety six. ఏ సభలోనూ సభ్యత్వం లేకుండా ప్రధాని పద ప్రధాని పదవిని చేపట్టిన తొలి వ్యక్తి పివి నరసింహారావు. దక్షిణ భారతదేశం నుంచి తొలి ప్రధాని. ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రధాని పదవిని చేపట్టిన తొలి వ్యక్తి పివి నరసింహారావు గారు. A B Vajpayee sixteen five nineteen ninety six నుండి one six nineteen ninety six. అతి తక్కువ కాలం అంటే పదహారు రోజులు మాత్రమే ప్రధానిగా ఉన్నారు. H D Deve Gowda nineteen hundred ninety six to ninety seven. Rajya Sabha సభ్యుడిగా ఉండి ప్రధానమంత్రి పదవి చేపట్టిన రెండవ వ్యక్తి. యునైటెడ్ ఫ్రంట్ ప్రభుత్వానికి నేతృత్వం వహించారు. I K Gujral nineteen hundred ninety seven to ninety eight. Rajya Sabha సభ్యుడిగా ఉండి ప్రధాని అయిన మూడో వ్యక్తి. A B Vajpayee nineteen hundred ninety eight to two thousand four. పోఖ్రాన్లో రెండవసారి అణు పరీక్షలు నిర్వహించారు. కార్గిల్ సమయంలో భారత ప్రధాని. Manmohan Singh two thousand four to two thousand fourteen.
భారతదేశ పదిహేనవ ప్రధానిగా two thousand four May twenty second నుంచి two thousand four fourteen May twenty six వరకు ఉన్నారు. అస్సోం రాష్ట్రం నుంచి రాజ్యసభ సభ్యత్వంతో ప్రధానిగా ఎన్నికైన ఇతను జవహర్లాల్ నెహ్రూ తర్వాత పూర్తిగా ఐదేళ్లు పాలించి అధికారంలోకి వచ్చిన రెండో ప్రధాని. యూపీఏ కూటమికి నేతృత్వం వహించారు. నరేంద్ర మోడీ పూర్తి మెజారిటీతో ఏర్పడిన తొలి కాంగ్రెసేతర ప్రభుత్వాధిపతి. Two thousand fourteen May twenty six నుండి కొనసాగుతున్నారు. Thank you friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share to your friends. Thank you. Please subscribe.